జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
మనం ఇప్పటిదాకా ఎటువంటి కార్యక్రమం చేసాం మీకు అర్థమైందండి? మొదలుగా ఏం చేసాం మనం?
నువ్వు బ్యూటీ బొమ్మ.
మొదలు
ఆరాధన
విశ్వక్సేన ఆరాధన చేసామని చేయలేదా?
చేశాం కదా.
చేసాం. మనం ఎటువంటి కార్యం చేసినా కూడా మనం మొట్టమొదటిగా చేయాల్సినది ఏంటిదంటే సంకల్పం. సంకల్పం అనేది గట్టిగా లేకుంటే మనం ఏ కార్యక్రమం కూడా మొదలు పెట్టలేం, అది ముందుకు సాగదు. ఏదో ఒకరు అడ్డంగా వచ్చి ఆగుతుంటారు. ఆ సంకల్పం అనేది గట్టిగా అయిందనుకోండి, ఎంతమంది వచ్చినా కూడా ఆగదు. ఖచ్చితంగా ఆ సమయానికి అవ్వాల్సింది అవుతుంది. ఆ విధంగా మనం ఈరోజు మీ అమ్మగారు సంకల్పించినట్టుగా, మీరు సంకల్పించినట్టుగా ఈ విధంగా మనం ఈరోజు శ్రావణ మాసంలో చివరి శనివారం రోజున మనం ఎవరికి ఇక్కడ పూజా కార్యక్రమం చేస్తున్నామంటే సాక్షాత్తుగా ఎవరికి చేస్తున్నామండి?
అమ్మవారికి
అమ్మవారికి ఒకరికే చేస్తామా? స్వామికి. మనం ఎప్పుడైనా మన సాంప్రదాయంలో ప్రకారంగా మనం ఎప్పుడు కూడా ఒకరిని ఆరాధన చేసుకోం, ఆ అమ్మవారిని అలాగే స్వామిని మనం ఆవాహన చేసుకోం.
లక్ష్మీనారాయణ. లక్ష్మీనారాయణ మనం అమ్మవారికి
అక్కడ మంచిగా పూజాది కార్యక్రమం నిర్వహిస్తూ మనం ఇక్కడ దాకా వచ్చాం. అలాగే సంకల్పం చేసుకొని మనం స్నానం చేసినప్పటికి కూడా మన ఈ కార్యక్రమంలో శుద్ధి పొందాలి అంటే ఏ విధంగా పొందాలి అండి? తలస్నానం చేసి షాంపూ పెట్టుకున్నామంటే మనము శుభ్రంగా అయిపోతామా? అవుతాం అనుకోండి.
అంతర్శుచి.
ఆ అంటే మనం మరి అంత శుచి కావాలంటే ఏం చేయాలి? బహిర్గతంగా మనం స్నానం చేసి నీటుగా ఉంటాం. మరి లోపల శుచి శుచిగా ఉండాలంటే ఏం చేయాలంటే ఆచమనం చేస్తాం మొదలుగా. ఓం ఆచమ్యాచ్యుతాయ నమః, ఓం అనంతాయ నమః, ఓం గోవిందాయ నమః అంటూ మనం మూడు నామాలు చెప్తూ ఆ నామాల ద్వారా మనకి లోపల కూడా శుద్ధిగా శుద్ధి అవుతుందన్నమాట. ఆ విధంగా మనం మొదలుగా ఆచమనం చేశాం, బహిర్గతంగా స్నానం చేశాం, అంతర్గతంగా కూడా మనం మనసుకి స్నానం చేయించాం లోపల. ఆ విధంగా మనం ముందుకు వెళ్తూ ఆచమనం చేసి సంకల్పం చేసుకొని మనం ఎక్కడ ఉన్నాం, ఏ సంవత్సరంలో ఉన్నాం, ఏ రోజులో ఉన్నాం, ఏ నక్షత్రంలో ఉన్నాం, ఏ వారంలో ఉన్నాం చెప్పేటువంటిదే సంకల్పం. ఆ సంకల్పం చెప్పుకొని మనము ముందుకు వెళ్ళాం. సంకల్పం పూర్తయినాక మొదలుగా విశ్వక్సేన ఆరాధన. ఎటువంటి విఘ్న నివారణ లేకుండా, అంటే ఏదైనా అడ్డంకులు కానీ ఏదైనా వచ్చినప్పటికీ కూడా నివారించేవారు మనకి శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో ఎవరు అంటే విశ్వక్సేనుడు. అలాగే విష్ణు సైన్యానికి కూడా అధ్యక్షుడు వారు. ఆ విధంగా మనము విశ్వక్సేన ఆరాధన చేసుకుని మనం వారి అనుగ్రహం పొందాం. ఏ విధంగా పొందాము అనుగ్రహాన్ని? మన అక్కడ పూజాది కార్యక్రమాలు చేసినాక అక్కడ చేసినటువంటి పుష్పాలు కానీ అక్షతలు కానీ మన శిరస్సు మీద ఆ ధరించడం వల్ల మనము ఈ విధంగా శుభ్రమయ్యాము. ఆ విశ్వక్సేన యొక్క అనుగ్రహం ద్వారా మనం ముందుకు వెళ్ళాం కార్యక్రమంలో. మరి మరి వారి ఆజ్ఞ దొరికింది. మరి నెక్స్ట్ మరి మనం ముందుకు వెళ్ళాలంటే ఇంకేం చేసుకోవాలి అంటే, పూర్వకాలంలో అయితే ఏం చేసేవారు, ఆ గోమయంతో అలుక్కొని మంచిగా ముగ్గులు వేసుకొని దాని మీదనే చేసుకునేవారు. మరి ఇప్పుడు మనకి బండలు ఉన్నాయి కదా, మరి ఒక ఒక ఏ కార్యక్రమం చేసినా కూడా మనం మంత్రంతోనే చేసేవారు పూర్వకాలంలో. ముగ్గ ముగ్గు పెట్టినా లేకుంటే మంచిగా గోమయంతో అలికినా కూడా అది మంత్రంతో భాగంగా అలికేది. మరి ఇప్పుడు ఈ కాలంలో అలా చేస్తామంటే మనం ఇప్పుడు కార్యక్రమం మొదలైతే రేపు ఎల్లుండి మనం రెండు రోజులే మనం కార్యక్రమం చేసుకోలేము. గోమయం కావాలి, గోమూత్రం కావాలి, ఇవన్నీ మనకు కావాలి. ఇవన్నీ లేకుండా మనం ఎటువంటి కార్యక్రమం చేయలేము ఈ కాలంలో.
కాబట్టి మనం ఏం చేస్తాం, గంధాన్ని ఇటువంటి సుగంధ ద్రవ్యాలన్నీ కూడా మనం అక్కడ మంచిగా వేంచేపు చేసుకొని మన శుద్ధి పుణ్యాహ వాచన కార్యక్రమం చేశాం. ఒక కలశాన్ని పెట్టి కలశం కింద దర్భని పరిచి, అలాగే దర్భ కింద మంచిగా ద్రవ్యం అంటే బియ్యాన్ని పోసి ధాన్యాన్ని వేసి ఆ ధాన్యం కింద ఒక జాకెట్ ముక్క పరిచి మనం ఆ విధంగా ఏర్పాటు చేసుకొని మంచిగా కలశంలో మనం ఎవరిని ఆవాహన చేసుకున్నామంటే సాక్షాత్తుగా సుదర్శన స్వామిని ఆవాహన చేసుకుని మనం ఎప్పుడైతే మనం ఎవరికైనా చేయాల్సినటువంటి పూజ ఏంటిదంటే షోడశోపచార పూజ. మనం ఏ పూజ చేసినా ఆ పూజ అదే పూజ. కావున ఆ విధంగా మనం ఎక్కడ ఎవరిని ఆవాహన చేసుకున్నా సుదర్శనుని ఆవాహన చేసుకున్నాం. వారికి కూడా షోడశ ఉపచారాది కార్యక్రమాలను నిర్వహించి నిర్వర్తించాం. అది పూర్తయినాక మనం మొదలుగా మంచిగా మనం శుభ్రమైన మరి ఈ పుష్పాలు కానీ ఫలాలు కానీ అలాగే మనం తీసుకొచ్చినటువంటి ఏ ద్రవ్యాలు కూడా శుభ్రంగా ఉన్నాయా అంటే అది మంత్రపూర్వకంగా మాత్రమే శుభ్రంగా అవుతాయని శాస్త్రంలో చెప్పింది. ఆ విధంగా మనము నాలుగు వేద మంత్రాలను యొక్క సాక్షిగా తీసుకొని ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వవేదము ఈ నాలుగు మంత్రాలను ఉండేటువంటి శాంతి మంత్రాలను తీసుకొని ఇక్కడ శుద్ధి పుణ్యాహవాచన కార్యక్రమం చేసుకొని మీ దర్భని ఇలా పెట్టి ఉంచారు. ఆ పెట్టడం ద్వారా ఆ జలం మొత్తం కూడా శుచిగా అయ్యి మన మీద కానీ పూజా ద్రవ్యాల మీద కానీ మనకు అప్పుడు అర్హత లభిస్తాయి ఆ పూజా ద్రవ్యాలు స్వామికి చే చేరడానికి. ఆ విధంగా మనం పుణ్యాహవాచన కార్యక్రమం చేసుకొని మనం ఇప్పుడు రక్షాధారులై ఉన్నాం. ఎటువంటి కార్యక్రమం చేసినా రక్షాధారులై ఉండాలి. అంటే దీక్షగా ఉన్నప్పుడు మాత్రమే ఉండాలి. ఒక గంట పూజకి రెండు గంటల పూజకి అవసరం లేదు. పూర్వకాలంలో ఆ విధంగా చేసేవారు. మరి ఇప్పుడు ఈ కాలంలో మనకి ఫోన్లు వచ్చినాయి కదా, అప్పటి కాలంలో మనకి ఫోన్లు ఏం లేవు. ఉత్తరాల ద్వారా కొరియర్లు అట్లా వచ్చేది, లేటుగా వచ్చేది, ఎప్పుడో అయితే ఇంకెప్పుడో తెలిసేది. మరి ఇప్పుడు తక్కువ ఫోన్ ఉంది, ఎవరైనా ఆనందంలో కానీ ఇంకేదో ఉత్సాహంలో కానీ తొందరగా ఫోన్ చేసి ఫలానా వంశస్థులు మాలో ఉద్భవి మా దగ్గర ఉద్భవించారు అంటే మరి కార్యక్రమం చేసుకోలేం, మధ్యలో ఆపాల్సి వస్తుంది. కావున మరి ఆ విధంగా కార్యక్రమం మనం మొదలుపెట్టినాక ఆపకూడదు అంటే ఏం చేయాలంటే రక్షాధారుడే ఉండాలి. కంకణం కట్టుకోవడం ద్వారా మనకి విషయం తెలిసినా కూడా మనకి అంటుకోదు, ఎటువంటిదైనా కూడా. మనకి ఈ కార్యక్రమం మొత్తం పూర్తయినాక మనం అప్పుడు ఆ కంకణ ధారణ విసర్జన చేసుకుని మనం మిగతా కార్యక్రమాలకు వెళ్ళవచ్చు. దానికి అర్థం అది. మనం కంకణ ధారణ చేసుకొని ఇక్కడ మనం అగ్ని ప్రతిష్టాది కార్యక్రమం చేసుకున్నాం. అగ్నిలో మనం ఇక్కడ ఆహ్వానం చేసుకొని చుట్టూ కూడా అష్టదిక్పాలకులని, అలాగే చండ ప్రచండ భద్ర సుభద్ర జయ జయ ధాతృ విధాతృ అని స్వామివారి యొక్క ద్వారపాలకులు ఇక్కడ ఆహ్వానం చేసుకొని మనం ఆ విధంగా మంచిగా వారి పరివారాన్ని, ఒక సీఎం వస్తే ఉట్టిగా రారు కదా, వాళ్ళ పరివారం ఎట్లా విధంగా వస్తుందో స్వామి కూడా రావాలంటే దాని ముందు మరి మంచిగా ఉందా లేదా, రావచ్చా రాకూడదా, అడుగు పెట్టచ్చా అడుగు పెట్టకూడదా అని చూసుకునేవారు వారి పరివారం. ఆ విధంగా వాళ్ళ పరివారం అంతా వచ్చినాక చివరికి స్వామి వస్తారు. అయితే అగ్ని ఎక్కడ వెలిగించినా వెలుగుతుంది. మనం పక్కన ఒక పొగ పొగ పెట్టాలన్నా మనం అగ్ని వెలిగించాల్సిందే. మరి అక్కడ వెలుగుతుంది, అక్కడ హోమం చేసుకోవచ్చా, ఇక్కడే హోమం చేయాలా అంటే అగ్ని సంస్కారం మనం చేస్తే కానీ మనం స్వామి తీసుకోలేరు. మనం ఎక్కడ వెలిగించినా అగ్ని వెలుగుతుంది. అగ్ని ఎప్పటికైనా పవిత్రమే. అయినప్పటికీ కూడా మనము దీని ద్వారా మనం ఇలా చుట్టూ ద్వారపాలకులు కానీ అష్టదిక్పాలకులు కానీ మనం ఇక్కడ ఏదైనా స్వాహాకారం ఇచ్చినప్పుడల్లా స్వామికి చేకూరాలి అంటే ఈ విధంగా సంస్కారం చేస్తేనే స్వామికి చేకూరుతుంది.
ఆ విధంగా మనం మంచిగా చుట్టూ వారిని ఆవాహన చేసుకుని మధ్యలో మనం ఇక్కడ ఎవరిని ఆవాహన చేసుకున్నామంటే లక్ష్మీ నారాయణుని ఆవాహన చేసుకుని మనం వారికి ద్రవ్యం ఇస్తున్నాం. ఏమేం ద్రవ్యం ఇస్తున్నామంటే అక్కడ వరి పేలాలు ఉన్నాయి, ఇక్కడ పెసర్లు, అట్లాగే తోక మిరియాలు, తేనె, ఇవన్నీ మనం దాంట్లో వేస్తున్నాం. మరి మన కంచంలో మనకి ఆ ద్రవ్యాలు పెట్టి తినడం అంటే మనం తింటామా? మరి మన స్వామికి ఎందుకు వేస్తున్నాం ఆ ద్రవ్యాలని? తక్కువ వచ్చినాయి కాబట్టి వేస్తున్నామా? లేకుంటే వాళ్ళకి డబ్బులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనం వేస్తున్నామా? అది కాదట. అంటే అగ్నికి ఇష్టమైనటువంటివి ఈ ద్రవ్యాలు. అగ్నికి ఏడు నాలుకలు, ఏడు నాలుకలు ఒక్కొక్క ద్రవ్యం ఒక్కొక్క దానికంటే ఇష్టం. ఒక నాలుకకి తేనె, ఇంకో నాలుకకి వరిపేలాలు, ఇంకో నాలుకకి ఆజ్యము, ఇంకో నాలుకకి ఆ సమిధలు, ఇంకో నాలుకకి పెసరులు, ఇంకో నాలుకకి నల్ల నువ్వులు. ఈ విధంగా ఒక్కొక్క నాలుక ఒక్కొక్క వాడికంటే ఇష్టం అనమాట. ఆ విధంగా మనం అగ్నికి సమర్పణ చేస్తున్నాం. మరి అగ్నికి ఇద్దరు భార్యలట. ఎవరెవరు వారు? ఒకరు స్వాహాదేవి, ఇంకొకరు స్వధాదేవి. స్వాహ అన్నప్పుడల్లా మనము ఎప్పుడైతే దాంట్లో ద్రవ్యం వేస్తామో దంపతి సమేతంగా వచ్చి మనం ఎవరికైతే వేస్తామో ఫలానా వంశస్థులు, ఫలానా గోత్రికులు, ఫలానా నాడు ఈ విధంగా కార్యక్రమం చేశారు అంటూ అగ్ని భగవానుడు తీసుకువెళ్ళి అందించేవాడు. అంటే ఇక్కడ అగ్ని భగవానుడు ఏం చేస్తున్నాడంటే ఒక చిన్న పోస్ట్ మ్యాన్ డ్యూటీ చేస్తున్నాడు. ఏదైనా ఉత్తరం రాస్తే మనం అందించేవాడు ఎవరు అంటే పోస్ట్ మ్యానే కదండి. మరి మనం పోస్ట్ మ్యాన్ దాకా చేకూరాలంటే మనం లెటర్స్ తీసుకెళ్ళి ఎక్కడ వేయాలండి?
డబ్బాలో
ఆ డబ్బాలో. ఎగ్జాంపుల్ ఇది డబ్బా కాదు అనుకోండి. ఆ విధంగా మనం ఆ కార్యాలయంలో మనం ఇవ్వాలి.
కార్యాలయంలో
మరి మనం మనం లెటర్ రాసి పోస్ట్ బాక్స్ లో వేస్తే వెళ్తుందా?
అంటే అడ్రస్
స్టాంప్ కా అడ్రస్ అడ్రస్ లేకుండా మనము లెటర్ రాసి వేస్తే అది ఎప్పుడైనా అక్కడికే ఉంటుంది, ఎక్కడికి పోతుంది. మరి మనం చెప్పేటువంటి మంత్రమే అడ్రస్. అడ్రస్ లేకుండా దాంట్లో వేసామనుకోండి అది ఎక్కడికి వెళ్ళదు. కావున మనం చెప్తే కానీ స్వామి తీసుకోరు. మనం మంచిగా ఆనందంగా ఈ హోమం చేస్తున్నాం కాబట్టి ఆ ద్రవ్యాన్ని మనము స్వామికి సమర్పణ చేస్తున్నాం. ఈ ఇతర దేశస్తులు మన బంధువులు ఎవరైనా ఉన్నారు, అక్కడ మన వాళ్ళు చదువుకుంటున్నారు. ఆ చదువుకున్నప్పుడు మరి వాళ్ళకి డబ్బులు కావాలి. మనం మనం మాత్రమే సంపాదిస్తున్నాం, అక్కడ వాళ్ళ సంపాదన లేదు. మరి ఇక్కడ సంపాదించుకొని మనం వారికి పంపివ్వాలి. పంపించినప్పుడు ఇక్కడ మనం ఏ విధంగా సంపాదిస్తాం? రూపీస్ కింద సంపాదిస్తాం. మరి అక్కడ వాళ్ళకి రూపీస్ చెల్లుతాయండి? రూపీస్ చెల్లవు. మరి రూపీస్ నుంచి మరి మధ్యలో ఎట్లా మారుతున్నాయి అవి? ఎక్స్చేంజ్. అట్లాగే అగ్ని భగవానుడు మనం వారికి ఇవ్వడం ద్వారా వారికి ఏమైతే ఇష్టం ఉన్నాయో వారికి అందించేవాడు అగ్ని భగవానుడు. మధ్యలో ఉంటారు. ఏదైతే మధ్య పరికరం ఉంటుందో ఈ మన డాలర్స్ కి ఉన్న రూపాయస్ కి మధ్యలో ఎవరైతే ఉంటారో అలా మధ్యలో వ్యక్తిత్వం మనం తీసుకొని ఎవరైతే బాధ్యతగా నిర్వహిస్తారో అట్లాంటి వాడు అగ్ని భగవానుడు. వారు తీసుకొని మంచిగా ఎవరికైతే మనం లక్ష్మీనారాయణాయ ఇదం అంటే వారికి తీసుకెళ్లి ఇస్తారు, లేకుంటే సుదర్శనాయ ఇదం వారికి వెళ్ళి అందిస్తారు. వారి ద్వారా మనకి ఏ సమయంలో ఏం కావాలో అందిస్తారు. ఆ విధంగా మనం ఇప్పుడు ఈ హోమ కార్యక్రమం ప్రారంభం చేద్దాం. పదకొండు సార్లు మనం శ్రీ సూక్తంతో హోమం చేస్తాం. కావున ఒక్కొక్క శ్రీ సూక్తం కాగానే మీకు ఒక ఫలాన్ని ఇస్తారు. మరలా లేచి నిల్చొని ఆ ఫలము అలాగే తమలపాకులు తీసుకొని అగ్నిగుండంలో వేసి మరలా కూర్చోవాలి. అట్లా పదకొండు సార్లు అవుతుంది. నెమ్మదిగా ప్రశాంతంగా చేద్దాం. జై శ్రీమన్నారాయణ.
మధ్యలో ఒక నాలుగైదు సార్లు లేక మళ్ళీ మీరు కొంచెం దాహం ఏమైనా తీసుకోవాలి, గొంతు ఇదవుతుంది కదా.
ఏమండి? ఓకే ఓకే అండి, Okay okay. పరిపేలాలు తీసుకోండి మంచిగా. ఏమంటారంటే మీ మంత్రం ఏంటి, మీ అడ్రస్ ఏంటిదండి? మీ అడ్రస్ ఏంటిది? మహాలక్ష్మి ఇదం, మహాలక్ష్మి ఇదం. మీకు ఎట్లాగే శ్రీ సూక్తం వచ్చు కాబట్టి మాతో మీరు పారాయణం చేయవచ్చు. మీకు ఇబ్బందిగా అనిపిస్తే మహాలక్ష్మి ఇదం అంటూ చేయవచ్చు. ఈ మూడు వేలతోనే వేయాలండి. ఈ మూడు వేలతో ఎంత వస్తే అంత వేయండి. ఐదు వేలతో మనం వేయకూడదు కాబట్టి ఆ విధంగా ఒకరు వరి పేలాలు వేయండి, ఒకరు లేదంటే రెండు మిక్సింగ్ చేసుకోండి, లేదంటే ఒకటి వేసినా పర్వాలేదు. ఒకసారి ఆ విధంగా వేయండి.
శ్రీరామ్ సెలవు కదా.
అవి చివరిలో వేద్దామండి, చివరి హోమానికి. ఓం మాతర్నమామి కమలే కమలాగతాక్షి శ్రీ విష్ణు కమలవాసిని విశ్వమాతః
క్షీరోదజే కమల కోమల గర్భగౌరీ లక్ష్మీ ప్రసీద
లక్ష్మీ ప్రసీదతం నమతాం శరణ్యే. ఓం మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్న్యే చ ధీమహి లక్ష్మీ ప్రచోదయాత్ స్వాహా.
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ స్వాహా. మహాలక్ష్మీ
మహాలక్ష్మ్యై నమో. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరతిరస్రజా
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ స్వాహా.
తామావహజాతవేదో లక్ష్మీమణపగామినీ
యస్యాం హిరణ్యం విందే గంగావిశ్వం పురుషానహం స్వాహా.
అశ్వపూర్వామృతమద్యామస్తినాథ ప్రబోధిని
శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీ జుతాం స్వాహా.
కాంసోస్మినామిరణ్యప్రాకారమార్ద్రాన్వలం తేం త్వక్తాం తర్పకంతే
పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం స్వాహా.
చంద్రాం ప్రభాసావశసాజ్వలం తేం శ్రియం లోకే దేవదుష్టాముదారా.
తాం పద్మినీమేం శరణమహం ప్రపద్యే లక్ష్మీరమేరస్య తాం వావృణే స్వాహా.
ఆదిత్యవర్ణే తమసోధిజాతో వనస్పతిస్తవ వృక్షోధ బిల్వః
తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాశ్చ బాహ్యా అలక్ష్మీ స్వాహా.
ఉపైదుమాన్ దేవదగః కీర్తిశ్చ మణినా సహ
ప్రాదర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిन् కీర్తివృద్ధిం దదాతు మే స్వాహా.
శుక్తివాసాబలాం జ్యేష్ఠామలక్ష్మీర్నాశగామ్యః
అభూతిమసమృద్ధిం చ సర్వాన్ నిర్నుత మే గృహాత్ స్వాహా.
గంధద్వారాం దురాదనిషా నిత్యపుష్టాం కరీషిణీ
ఈశ్వరే సర్వభూతానాం తామిహో బహ్వయే శ్రియం స్వాహా.
మనసః కామమారోధిం వాచః సత్యమసీమహి
పశూనాం రూపమన్నశ్చ మయి శ్రీ శ్రీరామ స్వాహా.
కర్దమేన ప్రజా భూతామిగి సంభవ కర్దమ
శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం స్వాహా.
ఆపసజంతు స్నిగ్ధాని శిక్లైర్వస మే గృహే.
దశదేవీం మాతరం శ్రియం వాసయ మే కులే స్వాహా.
ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం
సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ స్వాహా.
ఆర్ద్రాం యః కరిణీం యష్టిం పింగళాం పద్మమాలినీం
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ స్వాహా.
తామావహజాతవేదో లక్ష్మీమణపగామినీం
యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోऽశ్వాన్ విందేయ పురుషానహం స్వాహా.
నహం స్వాహా మహాలక్ష్మ్యై నమః. లేచి నిల్చోవాలండి. కొంచెం తేనె కూడా రెండు సమితులు ఇవ్వండి, నేను ఇస్తా, కూర్చోండి. పట్టుకోండి. స్వాహ అని చెప్పగానే మధ్యలో వదిలేసేయండి. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం కమలే కమలాలకే ప్రసీద ప్రసీద.
హ్రీం క్లీం సకల సౌభాగ్యం దేహి దేహి.
ఓం శ్రీం హ్రీం క్లీం ఐం జగత్ప్రసూత్యై శ్రీ మహాలక్ష్మ్యై స్వాహా.
శ్రీ మహాలక్ష్మ్యై నమః.
మహాలక్ష్మ్యై నమః. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి ప్రచోదయాత్.
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ స్వాహా.
హే హో లక్ష్మీ మాతా కీ జై.
జై.
అలా కూర్చోండి.